Hi friends, welcome to Warrior Choice Academy. మనం ప్రీవియస్ క్లాస్లో A P P S C group two mains top twenty expected model papers నుంచి మోడల్ పేపర్ సెవెన్లో ఉన్న సెవెంటీ సిక్స్ నుంచి హండ్రెడ్ వరకు ఉన్న ఎంసీక్యూస్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. ఈ వీడియోలో నూట ఒకటి నుంచి నూట ఇరవై ఐదు వరకు ఉన్న ప్రశ్నలు పాలిటిక్స్ సంబంధించినవి ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. ఎవరైతే ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్లో మోడల్ పేపర్స్ ఎక్స్ప్లెనేషన్తో పాటు కరెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీ మరియు ఎకానమీకి సంబంధించి ఇప్పటికే మనము దాదాపు ముప్పై ఒక్క వీడియోలు తెలుగు అకాడమీకి సంబంధించి అప్లోడ్ చేయడం జరిగింది. మనము చెప్పుకుంటున్నటువంటి ఎంసీక్యూస్ అనేవి పేపర్ వన్, పేపర్ టూ, ఈ టూ బుక్స్ అనేవి హైదరాబాద్లో మరియు ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని ప్రముఖ బుక్ స్టాల్స్లో అందుబాటులో ఉన్నాయి. ఎవరికైనా మిత్రులకి, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్న మిత్రులకి వీటిని ఇంటి వద్దకే కావాలని అనుకుంటే మీ యొక్క డీటెయిల్ అడ్రస్ని nine one double zero one four zero two eight four ఈ నెంబర్కి కనుక పంపిస్తే మీ ఇంటి వద్దకే పోస్టల్ ద్వారా ఈ మోడల్ పేపర్స్ను పంపించడం జరుగుతుంది. ఓకేనా? చూడండి, మనము సెవెంత్ మోడల్ పేపర్లో పార్ట్ టూలో ఉన్నాము. Question number one nought one, question number నూట ఒకటి, ప్రతిపాదన హేతువు. ప్రతిపాదన: పార్లమెంటరీ వ్యవస్థ తరహా ప్రభుత్వము సమిష్టి బాధ్యత అను సూత్రంపై ఆధారపడినది. చూడండి, ఆర్టికల్ సెవెంటీ ఫైవ్ త్రీ వచ్చేసి పార్లమెంటరీ తరహా ప్రభుత్వం మంది భారతదేశము లోక్సభలో మెజారిటీ కలిగి ఉన్నంత వరకే కేంద్ర మంత్రి మండలి అనేది అధికారంలో ఉంటుంది. కాబట్టి పార్లమెంటు తరహా ప్రభుత్వము సమిష్టి బాధ్యత అనే సూత్రంపై ఆధారపడినది అనే స్టేట్మెంట్ కరెక్ట్. మంత్రివర్గ రాజీనామాకు పార్లమెంటరీ ఓటమి తగిన కారణము కాదు. చూడండి, ఈ స్టేట్మెంట్ యొక్క అర్థం ఏంటి అంటే మంత్రివర్గము మెజారిటీ కలిగి ఉన్నంత వరకు మాత్రమే అధికారంలో ఉంటుంది. ఏవైనా బిల్లులు ప్రవేశపెట్టినప్పుడు ఆ బిల్లులు కనుక ఓడిపోతే మంత్రివర్గము అనేది రాజీనామా చేయాలి. ఈ స్టేట్మెంట్ ఏంటి? మంత్రివర్గ రాజీనామాకు పార్లమెంటరీ ఓటమి తగిన కారణము కాదని ఇచ్చారు. వాస్తవం చెప్పాలంటే పార్లమెంటరీ ఓటమి కారణము దేనికి కారణము? మంత్రివర్గ రాజీనామాకు. సో ఇది రాంగ్. ఏ మాత్రమే సరైనది, ఆర్ తప్పు. నూట ఒకటో దానికి ఆన్సర్ సి. క్వశ్చన్ నెంబర్ నూట రెండు, కింది వ్యాఖ్యలలో ఏది సరైనది? కరెక్ట్ స్టేట్మెంట్ ఏంటి?
భారత ప్రధాన ఎన్నికల కమిషనర్ రాష్ట్రపతి అభిష్టం మేరకు మాత్రమే తన పదవిలో కొనసాగుతాడు. చూడండి, మన ప్రధాన ఎన్నికల కమిషనర్ని సుప్రీంకోర్టు న్యాయమూర్తులను తొలగించే పద్ధతిలో మాత్రమే తొలగించాలి. అంటే సుప్రీంకోర్టు న్యాయమూర్తులను ఎలా తొలగిస్తాము? సుప్రీంకోర్టు న్యాయమూర్తులను తొలగించాలంటే లోక్సభలో అయితే వంద మంది సభ్యులు, రాజ్యసభలో అయితే యాభై మంది సభ్యుల సంతకాలతో కూడిన తీర్మాన నోటీసులు అందించాలి. లోక్సభ రెండు బై మూడు వంతు మెజార్టీ, రాజ్యసభ రెండు బై మూడు వంతు మెజార్టీతో తీర్మానం ఆమోదించినప్పుడు మాత్రమే వారు పదవి నుంచి కోల్పోతారు. సుప్రీంకోర్టు న్యాయమూర్తులు కానివ్వండి, హైకోర్టు న్యాయమూర్తులు కానివ్వండి. ఆ పద్ధతినే భారత ప్రధాన ఎన్నికల కమిషనర్ను తొలగించడానికి ఉపయోగిస్తాము. అదే ఇతర సహచర కమిషనర్లను మాత్రము అలా తొలగించరు. మన ప్రధాన ఎన్నికల కమిషనర్ సిఫార్సు తోటి, మంత్రిమండలి యొక్క నిర్ణయంతో వారిని రాష్ట్రపతి తొలగిస్తారు. ప్రధాన ఎన్నికల కమిషనర్ని మాత్రం సుప్రీంకోర్టు న్యాయమూర్తులను తొలగించే పద్ధతిలో మాత్రమే తొలగించడం జరుగుతుంది. కాబట్టి ఫస్ట్ది రాంగ్. రాష్ట్ర గవర్నర్ రాష్ట్రపతి అభిష్టం మేరకు మాత్రమే పదవిలో కొనసాగుతాడు, ఇది కరెక్ట్. ఎందుకని? గవర్నర్ గారి పదవీ కాలము రాష్ట్రపతి యొక్క అభిష్టం మేరకు మాత్రమే. అంటే కేంద్ర మంత్రి మండలి చెప్తే రాష్ట్రపతి గారు గవర్నర్ని తీసివేయడం కానీ అపాయింట్ చేయడం కానీ జరుగుతుంది. సో సరైనది option B. Next question number నూట మూడు. ఈ కింది వానిలో ఏది భారత రాష్ట్రపతి అభిశంసనకు సంబంధించి సరైనది కాదు? చూడండి, భారత రాష్ట్రపతిని అరవై ఒకటవ ఆర్టికల్ ప్రకారము మహాభియోగ తీర్మానాన్ని బేస్ చేసుకొని, మహాభియోగ తీర్మానం బేస్ చేసుకొని ఆయన పదవి నుంచి తొలగిస్తారు. మహాభియోగ తీర్మానము అమెరికా నుంచి గ్రహించాము. మహాభియోగ తీర్మానం ప్రకారం రాష్ట్రపతి రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడిన సందర్భంలో ఆయనను తొలగించే తీర్మానాన్ని లోక్సభలో అయినా ప్రవేశపెట్టవచ్చు, రాజ్యసభలో అయినా ప్రవేశపెట్టవచ్చు. ప్రవేశపెట్టాలి అంటే ఒకటి బై నాలుగో వంతు సభ్యులతో కూడిన తీర్మాన నోటీస్ని పద్నాలుగు రోజుల ముందు సభాధిపతికి అందించాలి. ఆ తర్వాత ఓటింగ్ జరుగుతుంది, కమిటీ ఏర్పాటు చేస్తారు. రాష్ట్రపతి స్వయంగా కానీ ఇతరుల సాయంతో కానీ తన యొక్క వాదన వినిపించుకోవచ్చు. రెండు బై మూడు వంతు మెజార్టీ, రెండు బై మూడు వంతు మెజార్టీ తోటి లోక్సభ రాజ్యసభ రెండు ఆమోదిస్తే అప్పుడు ఆయన పదవి నుంచి కోల్పోతారు. వివి గిరి గారి మీద మాత్రం ప్రవేశపెట్టారు. ఇప్పటి వరకు ఎవరి మీద ఈ తీర్మానం ఆమోదం పొందలేదు. ఇక్కడ ఏమి ఇచ్చారో చూద్దాం. ఈ కింది వానిలో భారత రాష్ట్రపతి అభిశంసనకు సంబంధించి సరైనది కాదు, రాంగ్ ఏంటని అడిగారు.
రాజ్యాంగ ఉల్లంఘన ఆరోపణను పార్లమెంటులోని ఏదైనా సభ దాఖలు చేయొచ్చు. అంటే లోక్సభ కానీ రాజ్యసభ కానీ ఏదైనా కూడా ఆరోపణ దాఖలు చేయొచ్చు లేదా? దాఖలు చేయొచ్చు, కరెక్ట్. రాతపూర్వక ముప్పై రోజుల ముందస్తు నోటీసు తర్వాత మాత్రమే తీర్మానాన్ని ప్రవేశపెట్టవలెను. ముప్పై రోజులు కాదండి, ఫోర్టీన్ డేస్ మనం చెప్పుకున్నాం కదా, పద్నాలుగు రోజులు. తీర్మానంపై సభ మొత్తం సభ్యులలో ఒకటి బై నాలుగు వంతు తగ్గకుండా సభ్యులు సంతకం చేయాలి. తీర్మానంను సభ మొత్తం సభ్యుల్లో రెండు బై మూడో వంతు తగ్గకుండా ఆధిక్యంతో ఆమోదించాలి. ఈ ఏ సి డి కరెక్ట్, మనకు బి రాంగ్. ప్రశ్న అడిగినది కూడా సరైనది కానిది ఏంటి అని అడిగారు. మనకి ఇక్కడ answer B. Next question number నూట నాలుగు. అత్యవసర పరిస్థితి ప్రకటించిన పిదప తమ ప్రాథమిక హక్కులను అమలు పరచమని సుప్రీంకోర్టును సంప్రదించే పౌరుల హక్కు వీరి ద్వారా తాత్కాలికంగా రద్దు చేయబడుతుంది. అత్యవసర పరిస్థితులు అనేవి విధించినప్పుడు three fifty two, three fifty six, three sixty మనకు ముఖ్యంగా జాతీయ అత్యవసర పరిస్థితి టైంలో ప్రాథమిక హక్కులను సస్పెండ్ చేసే అధికారము తాత్కాలికంగా భారత రాష్ట్రపతి గారు కలిగి ఉంటారు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ నూట ఐదు. ఈ క్రింది వారిలో ఎవరు ప్రధానమంత్రిని రాజ్యము అనే నౌకకు కెప్టెన్ అని పిలిచారు? మన పార్లమెంటరీ తరహా ప్రభుత్వ విధానంలో ప్రధానమంత్రి గారి పదవిని చాలామంది ప్రముఖులు చాలా రకాలుగా వ్యాఖ్యానించారు. అందులో రాజ్యం అనే నౌకకు కెప్టెన్ ప్రధానమంత్రి అని చెప్పింది మున్రో. నూట ఐదో దానికి ఆన్సర్ డి. క్వశ్చన్ నెంబర్ నూట ఆరు. రాష్ట్రపతి భారత ప్రధాన న్యాయమూర్తిని నియమించినప్పుడు అతడు వీరిని సంప్రదించాల్సిన అవసరం ఉంది. చూడండి, ప్రధాన న్యాయమూర్తిని సహజంగా సీనియర్ సభ్యుడిని ప్రధాన న్యాయమూర్తిగా నియమిస్తారు. మన క్యాబినెట్, ప్రధానమంత్రి గారు వీళ్ళు చెప్పిన వాళ్ళనే సహజంగా నియమించడం జరుగుతుంది, సీనియర్గా ఉన్న సభ్యుడిని. అదే మనకు మిగిలిన సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తుల నియామకము, బదిలీ, పదోన్నతులు ఇలాంటివి మాత్రము సిజేఐ నేతృత్వంలోని కొలీజియాన్ని సంప్రదించడం జరుగుతుంది. ఓకేనా? మంత్రిమండలి మరియు సుప్రీంకోర్టు న్యాయమూర్తులందరినీ ప్రధానమంత్రి, న్యాయశాఖ మంత్రి, భారత అటార్నీ జనరల్, అతను అవసరాన్ని భావించిన క్యాబినెట్ మంత్రులు మరియు ప్రధానమంత్రి, మెయిన్ మనకు ప్రధానమంత్రి, అతను అవసరాన్ని భావించిన సుప్రీంకోర్టు మరియు హైకోర్టు న్యాయమూర్తులు, ఓకేనా, క్యాబినెట్ని సంప్రదించి ఆ నిర్ణయం తీసుకుంటారు. ముఖ్యంగా ప్రధానమంత్రి గారిని అడుగుతారు. నెక్స్ట్ నూట ఏడో ప్రశ్న, రాజ్యాంగ నిర్దేశానుసారం గిరిజన సంక్షేమ శాఖకు ఇన్ఛార్జ్ మంత్రి ఉండాల్సిన రాష్ట్రాలు. మనకి తొంభై నాలుగవ రాజ్యాంగ సవరణ, ఇక్కడ మనకి ఏ రాష్ట్రాలలో గిరిజన శాఖ మంత్రి ఉండాలి? మధ్యప్రదేశ్, ఒడిస్సా, ఛత్తీస్గఢ్ మరియు జార్ఖండ్. గతంలో బీహార్ అనే రాష్ట్రం కూడా ఇందులో భాగంగా ఉండేది. బీహార్ రాష్ట్రాన్ని తొంభై నాలుగో రాజ్యాంగ సవరణ ద్వారా తొలగించడం జరిగినది. నూట ఏడో దానికి ఆన్సర్ సి. క్వశ్చన్ నెంబర్ నూట ఎనిమిది, అటల్ బిహారీ వాజ్పేయి మొట్టమొదటిసారిగా భారత ప్రధానమంత్రి పదవిని చేపట్టినది. చూడండి, ఇది మనకు మంచి ప్రశ్న. మనకు సహజంగా వాజ్పేయి గారు అంటే nineteen ninety eight to ninety nine, ninety nine to two thousand four వరకు అనుకుంటాం. కానీ వాస్తవం చెప్పాలంటే ఫస్ట్ టైం ఆయన నైన్టీన్ నైంటీ సిక్స్లోనే ప్రధానిగా బాధ్యతలు చేపడతాడు. నైన్టీన్ నైంటీ సిక్స్లో కేవలం పదమూడు రోజులు మాత్రమే ఉంటాడు. ఆయన బల నిరూపణకు అవకాశం ఇచ్చినప్పటికీ అప్పుడు రాష్ట్రపతి శంకర్ దయాళ్ శర్మ గారు ఉన్నారు. అప్పుడు ఆయన విశ్వాస తీర్మానంలో ఆయనకు సపోర్ట్ లేదు. అప్పుడు నైన్టీన్ నైంటీ సిక్స్లో రాజీనామా చేయాల్సి వచ్చింది. ఆ తర్వాత దేవేగౌడ గారు, గుజ్రాల్ గారు రావడం, తర్వాత మళ్ళీ ఎలక్షన్ పెట్టడం. ఎలక్షన్ పెడితే nineteen ninety eight to ninety nine మధ్యలో మరలా పదమూడు నెలలు ప్రధానిగా చేయడము. ఆ తర్వాత నైంటీ నైన్లో ఎలక్షన్ జరగడం, నైంటీ నైన్ నుంచి రెండు వేల నాలుగు వరకు ఆయన మరలా పదవిని ప్ర ప్రధాని పదవిని చేపట్టడం జరిగింది. అల్టిమేట్గా ఇక్కడ పాయింట్ ఏంటంటే వాజ్పేయి గారు మొత్తం మూడు సార్లు, ఒకటి రెండు మూడు సార్లు ప్రధానమంత్రి పదవి చేపట్టారు. ఫస్ట్ టైం చేపట్టింది ఎప్పుడు? Nineteen ninety six. నూట ఎనిమిదో దానికి answer C, nineteen ninety six. Question number నూట తొమ్మిది, రాజ్యసభకు సంబంధించి సరికాని వ్యాఖ్యను గుర్తించండి. రాంగ్, సరికాని వ్యాఖ్య అడిగారు ఇక్కడ. రెండు వందల ఇరవై తొమ్మిది మంది సభ్యులు రాష్ట్రాల నుండి మాత్రమే రాజ్యసభకు ఎన్నికవుతారు. కరెక్టే. యాక్చువల్గా రెండు వందల ఇరవై తొమ్మిది ప్లస్ మనకి నాలుగు అంటే రెండు వందల ముప్పై మూడు. ఈ నాలుగు ఏంటంటే ఢిల్లీ నుంచి ముగ్గురు, పుదుచ్చేరి నుంచి ఒకళ్ళు. ఓకేనా? ఆ తర్వాత పన్నెండు మంది నామినేటెడ్ సభ్యులు, మొత్తం రెండు వందల నలభై ఐదు మంది. గరిష్ట సభ్యులు ఎంతమంది? రెండు వందల యాభై మంది. ఓకే. ఆ తర్వాత జమ్మూ కాశ్మీర్ కేంద్రపాలిత ప్రాంతమైంది. జమ్మూ కాశ్మీర్కి ఒక నాలుగు స్థానాలు ఏమో ఉన్నట్టున్నాయి, నాలుగు స్థానాలు. జమ్మూ కాశ్మీర్కి నాలుగు, ఢిల్లీకి మూడు, పుదుచ్చేరికి ఒకటి. మిగిలిన కేంద్రపాలిత ప్రాంతాలు వేటికి కూడా రాజ్యసభ స్థానాలు లేవు. డామన్ డయ్యు, దాద్రా నగర్ హవేలీ, ఆ తర్వాత డయ్యు డామన్, అండమాన్ నికోబార్ దీవులు, చండీగఢ్ ఇలాంటి వాటికి సపరేట్గా రాజ్యసభ సీట్లు అనేవి లేవు. క్వశ్చన్ నెంబర్ నూట తొమ్మిది ఒకసారి చూద్దాం మళ్ళీ. రాజ్యసభకు సంబంధించి సరికాని వ్యాఖ్య రాంగ్ ఏంటని అడిగారు. రెండు వందల ఇరవై తొమ్మిది మంది సభ్యులు రాష్ట్రం నుండి మాత్రమే రాజ్యసభకు ఎన్నికవుతారు. కరెక్టే. కేంద్రపాలిత ప్రాంతమైన చండీగఢ్ నుండి ఒక సభ్యుడు రాజ్యసభకు ఎన్నికవుతారు. చూడండి, చండీగఢ్ నుంచి రాజ్యసభకు ఎలాంటి ప్రాతినిధ్యం లేదు.
కేంద్రపాలిత ప్రాంతమైన పుదుచ్చేరి నుంచి ఒక సభ్యుడు ఉన్నాడు, కరెక్టే. రాజ్యసభలో ఎస్సీ ఎస్టీ స్థానాలు రిజర్వేషన్ ఉండదు, కరెక్టే. రాజ్యసభ స్థానాలు రిజర్వేషన్ వర్తించవు. అదే లోక్సభ అనుకోండి, ఎస్సీలకు ఎనభై నాలుగు సీట్లు, ఎస్టీలకు నలభై ఏడు సీట్లు ఉన్నాయి తప్ప రాజ్యసభకు ఎలాంటి సీట్లు రిజర్వ్ అయ్యి ఉండవు. ఓకేనా? నెక్స్ట్ నూట పది, భారత సుప్రీంకోర్టు యొక్క సలహా రూపక పరిధిని ఈ కింది రాజ్యాంగం నుండి గ్రహించారు. సలహా రూపక పరిధి మనకు కెనడా రాజ్యాంగం నుంచి గ్రహించాము. మనకు ఆర్టికల్ నూట నలభై మూడు ప్రకారము రాష్ట్రపతి సుప్రీంకోర్టును సలహా అడుగుతారు. ఆ విషయం మనం కెనడా నుంచి కనుక్కున్నాము, గ్రహించాము. కెనడా నుంచి యూనియన్ అనే పదము మరియు గవర్నర్ నియామకం ఇవి కూడా తీసుకున్నాము. నూట పదో దానికి ఆన్సర్ డి. క్వశ్చన్ నెంబర్ నూట పదకొండు, రాష్ట్ర జాబితాలోని అంశాలపై పార్లమెంట్ కింది సందర్భాల్లో చట్టాలు రూపొందించును. చూడండి, మనకు కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితా, అవశిష్ట అంశం. కేంద్ర జాబితాలో ఉన్న అంశం మీద కేంద్రము, రాష్ట్ర జాబితాలో ఉన్న అంశం మీద రాష్ట్రము, ఉమ్మడి జాబితాలో కేంద్రం మరియు రాష్ట్రం రెండు చేస్తాయి. ఒకవేళ రెండింటికి క్లాష్ వస్తే కేంద్రాందే నెగ్గుతుంది. అవశిష్ట అంశం మీద చట్టం చేసే అధికారం కేంద్రానిదే ఉంటుంది. ఒక అంశం అవశిష్ట అంశమా కాదని చెప్పేది సుప్రీంకోర్టు. ఇది మామూలు ప్రాసెస్. అయితే రాష్ట్ర జాబితాలో ఉన్న అంశం మీద కూడా కూడా రాష్ట్ర జాబితాలోని అంశం మీద కూడా కేంద్రం చట్టం చేస్తుందా? చట్టం చేస్తుంది. ఎప్పుడు? రాజ్యసభ తీర్మానం చేసినప్పుడు, రాజ్యసభ ప్రత్యేక తీర్మానం చేసినప్పుడు ఆ జాబితాలోని అంశం మీద. ఎందుకు రాజ్యసభ అని చెప్పారు? రాజ్యసభ రాష్ట్రాల సభ, రాష్ట్రాలు ప్రాతినిధ్యం వహిస్తుంది కాబట్టి. అంతర్జాతీయ ఒడంబడిక అమలు సందర్భంలో రాష్ట్రపతి పాలనా కాలంలో అప్పుడు మన రాష్ట్ర జాబితాలోని అంశం మీద కూడా కేంద్రం చట్టం చేస్తుంది. డి. నెక్స్ట్ నూట పన్నెండు, కింది వాటిలో సరికాని వాక్యం, సరికాని వాక్యం ఏంటి, రాంగ్ ఏంటని అడిగారు. అంతర్రాష్ట్ర వాణిజ్య నియంత్రణ బిల్లు రాష్ట్ర శాసనసభలో రాష్ట్రపతి అనుమతి అవసరం, కరెక్టే. ఇతర రాష్ట్రాల వాణిజ్యాలకు సంబంధించి ఒక రాష్ట్రానికి సంబంధించిందే కాదు కాబట్టి ఆ వాణిజ్య సంబంధిత బిల్లు రాష్ట్రపతి అనుమతి తీసుకోలేదా? తీసుకోవాల్సిందే. ఆర్థిక అత్యవసర పరిస్థితి కాలంలో రాష్ట్రాల ఆర్థిక బిల్లులని రాష్ట్రపతి రిజర్వ్ చేయొచ్చు. అత్యవసర పరిస్థితి కాలంలో ఆర్థిక బిల్లును కూడా రిజర్వ్ చేయొచ్చు, కరెక్టే. మనకి ఇక్కడ వన్ అండ్ టూ కాదు, సరైనది ఏంటి అని అడిగితే గనక వన్ అండ్ టూ రాంగ్ అడిగారు కాబట్టి ఏది కాదు. ఇలాంటి ప్రశ్నలు మనము కన్ఫ్యూజ్ కాకూడదు. మనము ఎగ్జామ్ హడావిల్లో, ఆ టెన్షన్లో, ఆ ఒత్తిడిలో, తొందరపాటు సమయంలో తప్పుడు సమాధానం గుర్తించే అవకాశం ఉంది. ప్రశ్నని క్లారిటీగా మనం ఒకటి రెండు సార్లు చదవాలి. సరైనది అడిగారా, సరి కానిది అడిగారా? మనకి ఇక్కడ ప్రశ్నలో క్లియర్గా సరి కానిది అని అడిగారు. మనకి ఈ రెండు సరైనవి కాబట్టి ఆన్సర్ ఏది కాదు. నెక్స్ట్ నూట పదమూడు, మొదటి పరిపాలనా సంస్కరణల కమిటీకి సంబంధించి సరికాని అంశం. చూడండి, మొదటి పరిపాలనా సంస్కరణల కమిటీ కేంద్ర రాష్ట్ర సంబంధాల విషయం మీద మొదటి పరిపాలనా సంఘం ఎంసి సీతల్వాడ్ గారి నేతృత్వంలో ఏర్పాటు చేయడం జరిగింది.
అందులో భాగంగా సరి కాని అంశం అడిగారు. అంతరాష్ట్ర కౌన్సిల్ ఏర్పాటు చేయమన్నారు, గవర్నర్ నియామకానికి ప్రత్యేక స్క్రీనింగ్ కమిటీని ఏర్పాటు చేయమన్నారు. కానీ రాష్ట్రాలకు ఎక్కువ అధికారాలు ఇవ్వాలి, రాష్ట్రాలకు ఎక్కువ అధికారాలు ఇవ్వడం కోసం రాజ్యాంగ సవరణ చేయాలి అని మొదటి పరిపాలనా మొదటి పరిపాలనా సంస్కరణ సంఘం చెప్పలేదు. ఆప్షన్ బి నూట పదమూడు దానికి. నెక్స్ట్ నూట పద్నాలుగు, కింది వానిలో సరైన వాక్యం. అమెరికాలో అవశిష్ట అధికారాలు రాష్ట్రాలకు ఇచ్చారు, కరెక్టే. ఇండియాలో అవశిష్ట అధికారాలు రాష్ట్రాలకు ఇచ్చారు, ఇండియాలో అవశిష్ట అధికారాలు కేంద్రానికి ఇచ్చారు, ఓకేనా, రాష్ట్రాలకు ఇవ్వలేదు. నూట పద్నాలుగు దానికి ఆన్సర్ ఏ. క్వశ్చన్ నెంబర్ నూట పదిహేను, వినియోగదారుల హక్కుల చట్టాన్ని ప్రవేశపెట్టిన ప్రభుత్వం. వినియోగదారుల హక్కుల చట్టము అనేది రాజీవ్ గాంధీ గారి ప్రభుత్వంలో వచ్చింది. నాణ్యమైన సమర్థవంతమైన సేవలు వినియోగదారులకు అందించాలన్న ఉద్దేశంతో నైన్టీన్ ఎయిటీ సిక్స్ ఆ టైంలో వచ్చింది. అప్పుడు మనకు ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారు. క్వశ్చన్ నెంబర్ నూట పదహారు, జిల్లా సమాచార హక్కు చట్టానికి సంబంధించి కింది వాటిలో సరైనది ఏది? జిల్లా సమాచార హక్కు చట్టానికి సంబంధించి సరైనది అడిగారు. చూడండి, జిల్లా కలెక్టర్ సమన్వయ అధికారిగా ఉంటారు, కరెక్టే, కలెక్టర్ గారు సమన్వయ అధికారిగా ఉంటారు. జిల్లా రెవెన్యూ అధికారి నోడల్ అధికారిగా ఉంటారు, ఇది కూడా కరెక్టే. మనకు వన్ మరియు టూ. నెక్స్ట్ క్వశ్చన్ నూట పదిహేడు, రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ తన రాజీనామాను ఎవరికి సమర్పించును? రాష్ట్రంలో పంచాయతీ ఎలక్షన్ నిర్వహించాలన్న ఉద్దేశంతో రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ ఉంది. డెబ్బై మూడు డెబ్బై రాజ్యాంగ సవరణ ప్రకారం ఏర్పాటు చేశారు. వారు రాజీనామా చేయాలి అంటే రాష్ట్రపతిగా గవర్నర్ అంటే గవర్నర్ గారికి రాజీనామా ఇస్తారు. వాళ్ళు నియమించేది గవర్నర్, తొలగించేది రాష్ట్రపతి. వారు కనుక స్వయంగా రాజీనామా చేయాలంటే గవర్నర్ గారికి ఇస్తారు. నూట పదిహేడు దానికి ఆన్సర్ బి. నూట పద్దెనిమిది, భారత ఎన్నికల కమిషనర్ పదవీ కాల పరిమితి. ఎన్నికల కమిషనర్ యొక్క పదవీ కాల పరిమితి సిక్స్ ఇయర్స్ లేదా సిక్స్టీ ఫైవ్ ఇయర్స్, ఏది ముందైతే అది. ఆరు సంవత్సరాలు రాష్ట్రపతి అభిష్టం మేరకు ఆరు సంవత్సరాలు లేదా అరవై సంవత్సరాల వయసు వరకు, వీటిలో ఏది ముందైతే అది. నూట పద్దెనిమిది దానికి ఆన్సర్ సి. నూట పంతొమ్మిది, ఈ కింది వివరణను పరిశీలించండి. ఏ విషయాలపై యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ని సంప్రదించాల్సిన అవసరం లేదో ఆ విషయాలను నిర్దిష్టపరుస్తూ నిబంధనలు చేసేందుకు భారత రాజ్యాంగం రాష్ట్రపతికి అధికారం కల్పించినది. యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సలహాను స్వీకరించకపోవడం గల కారణాలను పార్లమెంట్ యొక్క ప్రతి సభ ముందు ఉంచవలెను. చూడండి, యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సంప్రదించాల్సిన అవసరం లేదో వాటికి సంబంధించిన అంశం మీద అధికారం రాష్ట్రపతి కల్పించారు, కరెక్టే. ఒకవేళ యూనియన్ కమిషన్ యూపీఎస్సి యొక్క సలహాలు కనుక పాటించకపోతే ఎందుకు పాటించలేదో దానికి కారణాలు కూడా పార్లమెంట్ యొక్క ప్రతి సభ ముందు ఉంచారు. రెండు కూడా కరెక్ట్ అంశాలే. నూట పంతొమ్మిదో దానికి పై వివరణలో ఏది సరైనవి? వన్ మరియు టూ. క్వశ్చన్ నెంబర్ నూట ఇరవై, ఈ కింది వివరణలలో ఏది సరైనది?
రాష్ట్రపతి అనుమతితో గవర్నర్ అభ్యర్థన మేరకు ఒక రాష్ట్ర అవసరాలకు యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సేవలు అందజేయొచ్చు. కరెక్ట్ ఇది. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అభ్యర్థన మేరకు ఒక రాష్ట్ర అవసరాలకు యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సేవలు అందించవచ్చు. ఒక రాష్ట్ర అవసరాలకు union public union public service commission సేవలు అందించజాలదు. గవర్నర్ అభ్యర్థన మేరకు ఒక రాష్ట్ర అవసరాలకు యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సేవలు అందించవచ్చు మరియు దానికి రాష్ట్రపతి అనుమతి అవసరం లేదు. చూడండి, రాష్ట్రపతి అనుమతి ఉండాలి, గవర్నర్ అభ్యర్థించాలి, అప్పుడు ఒక రాష్ట్రానికి సంబంధించి యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ తన యొక్క సేవలు అందించవచ్చు. నూట ఇరవై దానికి ఆన్సర్ ఏ. నూట ఇరవై ఒకటి, ఈ కింది వానిలో దేని యందు కేంద్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ కేంద్ర ప్రభుత్వానికి సలహా ఇస్తుంది? చూడండి, యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనేది కేంద్రానికి ఎప్పుడు సలహా ఇస్తుంది? మంచి ప్రశ్న ఇది. సివిల్ సర్వీస్ భర్తీ విధానం సంబంధించిన విషయాల మీద, సివిల్ సర్వీసులకు నియామకాలు చేయునప్పుడు అనుసరించాల్సిన సూత్రాల మీద సలహాలు ఇవన్నీ. సివిల్ ఉద్యోగంలో ఉన్న వ్యక్తులకు సంబంధించిన క్రమశిక్షణ వ్యవహారాల మీద కూడా, దానికి సంప్రదింపు చేయబడిన సీనియారిటీ కేసుల మీద కూడా. అంటే ఇక్కడ మనం చూసుకుంటే అన్ని అంశాలు ఇక్కడ ఏ అంశాలలో యూపీఎస్సి కేంద్రాన్ని సలహా ఇస్తుంది? మార్గదర్శకాల విషయంలో, భర్తీకి సంబంధించిన విషయాలలో, అదేవిధంగా క్రమశిక్షణ విషయాల్లో, సీనియారిటీ కేసుల విషయంలో యూపీఎస్సి అనేది కేంద్రానికి సలహాలను అందిస్తుంది. నూట ఇరవై దానికి నూట ఇరవై ఒకటో దానికి ఆన్సర్ డి. నూట ఇరవై రెండు, ఈ కింది విషయాలలో దేనిపై ఆర్థిక సంఘం భారత రాష్ట్రపతికి సిఫార్సులు చేస్తుంది? చూడండి, ఆర్థిక సంఘం ఆర్టికల్ టూ ఎయిటీ ప్రకారం ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి రాష్ట్రపతి గారు ఏర్పాటు చేస్తారు కేంద్రానికి రాష్ట్రానికి మధ్య పన్నుల పంపిణీ కొరకు. అయితే పన్నుల నికర రాబడులను కేంద్ర రాష్ట్రాల మధ్య పంపిణీ చేయడం మరియు అట్టి రాబడులలో రాష్ట్రాల మధ్య వారి వారి వాటాలను కేటాయించడం కరెక్టే. తర్వాత భారత సంఘటిత నిధి నుండి రాష్ట్రాలకు రెవెన్యూ సహాయక గ్రాంట్లను మంజూరు చేయుటకు వర్తించు మార్గదర్శక సూత్రాలు. అంటే మనకి గ్రాంట్లు మంజూరు చేసే విషయంలో కూడా మార్గదర్శక సూత్రాలను ఆర్థిక సంఘం సలహాల రూపంలో సిఫార్సు చేస్తుంది. ఈ రెండు అంశాలు కరెక్టే, వన్ మరియు టూ. నూట ఇరవై రెండు దానికి ఆన్సర్ సి. నూట ఇరవై మూడు, ఈ కింది వానిలో ఆర్థిక సంఘం యొక్క విధి ఏది? ఆర్థిక సంఘం యొక్క విధి కేంద్ర బడ్జెట్ రూపొందించడం, బడ్జెట్కు దానికి సంబంధం లేదు. ఆదాయ పన్ను రాబడుల అంచనాలను వేయడం, పన్ను రాబడుల అంచనా కూడా కాదు. రాష్ట్రాలకు మంజూరు చేయు సహాయక గ్రాంట్లకు మార్గదర్శక సూత్రాలు నిర్ణయించడం, ప్రభుత్వ వ్యయంపై నియంత్రణ కాదు. మనకు కేంద్రానికి రాష్ట్రం మధ్య పన్నుల పంపిణీ, రాష్ట్రాలకు కనుక గ్రాంట్లు మంజూరు చేస్తే గ్రాంట్లు మంజూరు చేసే సమయంలో ఏ మార్గదర్శక సూత్రం నిర్ణయించాలి అంటే ఏదైనా ప్రభుత్వ రంగ కేంద్ర ప్రభుత్వ రంగ పథకాలలో ముందు వరుసలో ఉన్న వాటికి ఇలాంటి మార్గదర్శక సూత్రాలలో సిఫార్సులు చేస్తుంది. నూట ఇరవై మూడు దానికి ఆన్సర్ సి. నెక్స్ట్ నూట ఇరవై నాలుగు, జాతీయ షెడ్యూల్ కులాల కమిషన్లోని సభ్యుల యొక్క సేవా షరతు నిర్ణయించేది. షెడ్యూల్ కులాల ఎస్సీ కమిషన్లో సభ్యుల యొక్క సేవా షరతు నిర్ణయించేది భారత రాష్ట్రపతి. నెక్స్ట్ నూట ఇరవై ఐదు, ఈ కింది వివరణలను పరిశీలింపుము. జాతీయ షెడ్యూల్ తెగల కమిషన్ రాజ్యాంగ ఎనభై తొమ్మిదవ సవరణ చట్టం కింద ఏర్పాటు చేయబడినది. కరెక్టే. ఫస్ట్లో ఎస్సీ ఎస్టీ కమిషన్ రెండు సేమే. ఆ తర్వాత ఎనభై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ ప్రకారం ఎస్సీకి సపరేట్ ఎస్సీ కమిషన్, ఎస్టీలకి సపరేట్ ఎస్టీ కమిషన్ తీసుకొచ్చారు. మొదటి జాతీయ షెడ్యూల్ తెగల కమిషన్ రెండు వేల ఆరులో ఏర్పాటైంది. రెండు వేల ఆరు కాదండి, రెండు వేల మూడులో ఎనభై తొమ్మిది రాజ్యాంగ సవరణ ప్రకారం రెండు వేల నాలుగులో ఏర్పాటైంది. ఇక్కడ సరైనది ఒకటి మాత్రమే, వన్ ట్వంటీ ఫైవ్ ఏ. ఇవి మనకు నూట ఇరవై ఒకటి నుంచి నూట ఒకటి నుంచి నూట ఇరవై వరకు ఉన్న ప్రశ్నలు. నెక్స్ట్ వీడియోలో నూట ఇరవై ఆరు నుంచి నూట యాభై వరకు ఉన్న ప్రశ్నలు చెప్పుకుందామండి. ఈ ఎంసీక్యూస్ అనేవి మనం మార్కెట్లో రిలీజ్ చేసిన మోడల్ పేపర్స్ నుంచి డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నాము. ఈ మోడల్ పేపర్స్ Hyderabad లో మరియు ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని ప్రముఖ బుక్ స్టాల్స్ అందుబాటులో ఉన్నాయి. ఎవరికైనా మీ ఇంటి వద్దకే కావాలనుకుంటే nine one double zero one four zero two eight four ఈ నెంబర్కి మీ యొక్క డీటెయిల్ అడ్రస్ వాట్సాప్లో పంపిస్తే ఈ మోడల్ పేపర్స్ అనేవి మీ ఇంటి వద్దకే పంపించడం జరుగుతుంది. ఎవరైతే ఫస్ట్ మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యూట్యూబ్ ఛానల్లో రెగ్యులర్గా APPSC group two mains సంబంధించిన వీడియోలు అనేవి అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you, thank you very much.